అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ మూమినూన్ డెబ్భై ఎనిమిది నుంచి తొంభై రెండవ ఆయత్ వరకు ఐదవ రుకు. అల్లాహ్ ఆయనే కదా మీకు వినే చూసే శక్తులను ఇచ్చాడు, ఆలోచించే మనస్సులను ఇచ్చాడు. కానీ మీరు కృతజ్ఞులు అవ్వడం బహుస్వల్పం. ఆయనే మిమ్మల్ని భూమిలో వ్యాపింపజేశాడు. మళ్ళీ ఆయన వైపునకే మీరు ఏకత్రం చేయబడతారు. ఆయనే జీవితాన్ని ప్రసాదించేవాడు, మృత్యువునిచ్చేవాడును. దివారాత్రుల భ్రమణం ఆయన శక్తి ఆధీనంలోనే ఉంది. ఈ విషయం మీకు బోధపడటం లేదా? కానీ వీరు కూడా వీరికి ముందు గతించిన వారు చెప్పినదే వల్లిస్తున్నారు. వీరిలా అంటారు, మేము మరణించి మట్టి అయిపోయినప్పుడు, ఎముకల గూడుగా మిగిలిపోయినప్పుడు మమ్మల్ని మళ్ళీ బ్రతికించి లేపడం జరుగుతుందా? మేము ఇలాంటి భాషలు చాలా విన్నాము. మాకు పూర్వం మా తండ్రి తాతలు కూడా వింటూ వచ్చారు. ఇవన్నీ కేవలం పుక్కటి పురాణాలు. వీరికి చెప్పు, చెప్పండి, మీకు తెలిసినట్లయితే ఈ భూమి, ఇందులోని సమస్త జీవకళ ఎవరిదో? వీరు నిశ్చి వీరు ఖచ్చితంగా చెబుతారు, అల్లాహకు చెందినదే. చెప్పు, మరి మీరు స్పృహలోకి రారెందుకు? వీరిని అడుగు, సప్త ఆకాశాలకు మహోన్నత విశ్వపాలనా పీఠానికి స్వామి ఎవరు? తప్పనిసరిగా వీరు అల్లాహ్ అనే చెబుతారు. చెప్పు, మరి అలాంటప్పుడు మీరు భయపడరెందుకు? వీరికి చెప్పు, మీకు తెలిస్తే చెప్పండి, ప్రతి వస్తువుపైన ఆధిపత్యం ఎవరికి ఉందో, చివరికి ఎదురుగా మరెవరూ ఆశ్రయం ఇవ్వలేరో, ఆ ఆశ్రయ ప్రదాత ఎవరో నిక్కచ్చిగా ఈ విషయం అల్లాహకే సంబంధించింది అని వారు అంటారు. చెప్పు, మరి అలాంటప్పుడు మీరు ఎలా మోసంలో పడిపోయారు? యథార్థ విషయమేదో దాన్ని మేము వారి సమక్షంలోకి తీసుకువచ్చాము. వీరు అబద్ధాలు పలుకుతున్నారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. అల్లాహ ఎవ్వరినీ తన సంతానంగా చేసుకోలేదు, మరే దేవుడు ఆయనకు తోడుగా లేడు. ఇలా జరిగి ఉన్నట్లయితే ప్రతి దేవుడు తన సృష్టిని తీసుకుని వేరు పడిపోయేవాడు. ఆ తరువాత వారంతా ఒకరిపైనొకరు దాడి జరిపేవారు. సుభానల్లాహ్. అల్లాహ పరిశుద్ధుడు, వీరు కల్పించే మాటలకు అతీతుడు, వ్యక్తమయ్యేదాన్ని గోప్యమైన దాన్ని ఎరిగినవాడు. వీరు ప్రతిపాదించే షిర్కుకు ఆయన అతీతుడు, ఉన్నతుడు. డెబ్భై నాలుగవ వివరణ. భావం ఏమిటంటే, దౌర్భాగ్యులారా, ఈ కళ్ళు, చెవులు, గుండె, మెదడు మీకు ఎందుకు ఇవ్వబడ్డాయి? మీరు వీటి ద్వారా జంతువులు చేయించుకునే పని చేయించుకోగల పని చేయించుకోవాలనేనా? వీటి ఉపయోగం ఏమిటి? కేవలం జంతువుల శరీరకాంక్షలు, మనోకాంక్షల పరిపూర్తికి మార్గాలు వెతకడం వరకే పరిమితమా? అనునిత్యం తమ జీవన ప్రమాణాలు పెంచుకునే ఉపాయాలు ఆలోచించడమేనా? మీరేమో మానవులుగా సృజించబడ్డారు, కానీ పచ్చి జంతువుల్లా మాత్రమే తయారయ్యారు.
ఇంతకన్నా కృతజ్ఞత మరేం కాగలదు? ఈ కళ్లతో ప్రతీదీ చూస్తూ కేవలం సత్యం వైపునకు దారి చూపే నిదర్శనాలనే చూడకపోతే, ఈ చెవులతో ప్రతీదీ వింటూ గుణపాఠం గడిపే మాటే వినకపోతే, ఈ మనోమేధలతో ప్రతీదీ ఆలోచిస్తూ కేవలం తనకు ఈ వ్యక్తిత్వం ఎలా ప్రాప్తమైందో, ఏ లక్ష్యంతో ప్రాప్తమైందో, తన జీవిత పరమార్థమేమిటో అన్నదే ఆలోచించకపోతే ఇవన్నీ ఒక ఆంబోతుకు బదులు ఒక మానవ కళేబరంలా అమర్చడం ఎంత శోచనీయం. జ్ఞాన మార్గాలు, సం పంచేంద్రియాలు, ఆలోచనా శక్తి వాటి సరైన ఉపయోగం పట్ల మానవుని ఏమరుపాటును గురించి హెచ్చరించిన తర్వాత ఇక కొన్ని సూచనల వైపునకు శ్రద్ధ మరలించడం జరుగుతుంది. వాటిని కళ్ళు తెరిచి పరిశీలిస్తే, వాటి ఆధారంగా సరైన దిశలో సహేతుకంగా చర్చిస్తే, చెవులొగ్గి ఏదైనా సమంజసమైన వాదనను వింటే మనిషి సత్యాన్ని గ్రహించగలుగుతాడు. ఈ జీవన కర్మాగారం దైవరహితంగా లేదా బహుదైవ రహి సహితంగా ఉనికిలోకి రాలేదు, వృద్ధి చెందడమూ లేదు. దేవుని ఏకత్వపు భావన ఆధారంగా నెలకొని ఉందని కూడా తెలుసుకోగలుగుతాడు. దానితో పాటు ఇది నిరర్ధకం, ఉద్దేశరహితం అని, కేవలం బొమ్మలాట కాదు, అర్థం లేని అర్థం కాని మాయాజాలము కాదని, ఇది వివేచనా విహితు విహితుడైన ఇది వివేచనా విహితమైన వ్యవస్థ అని అర్థం చేసుకుంటాడు. ఈ వ్యవస్థలో మానవుని వంటి అధికారయుత సృష్టి బాధ్యతారహితం కావడం, కేవలం మరణించి ఇట్టే మట్టిలో కలిసిపోవడం అసాధ్యమని కూడా తెలుసుకుంటాడు. ఇక్కడ దేవుని ఏకత్వం, మరణానంతర జీవితం రెంటిని ఒకేసారి సాధారణంగా చర్చించి నిరూపించడం జరుగుతుంది. ముందు వస్తున్న సూచనల ఆధారంగా బహుదైవవాదాన్ని, పరలోక నిరాకరణను రెంటినీ తప్పైనగా నిరూపించే వాదన చూసి చర్చించడం జరుగుతోంది. పరలోకాన్ని అసంభవమని భావించడం కేవలం పరలోక తిరస్కారం మాత్రమే కాదు, అది దేవుని శక్తి వివేచనల తిరస్కారం కూడా. అంటే మరి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోరేందుకు? ఆయన తప్ప దాస్యానికి మరెవడూ అర్హుడు కాడని, భూమిలోని ఈ జనావళిని మళ్లీ పుట్టించడం కూడా ఆయనకు కష్టసాధ్యము కాదని మీరెందుకు గ్రహించరు? మూలంలో ప్రయోగించిన పదం లిల్లాహ్ అనేది అంటే ఈ సమస్త వస్తు కోటి అల్లాహకి చెందినవే అని అర్థం. కానీ మేము అనువాదంలో భాషా వచన సౌందర్యాన్ని సౌందర్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ శైలిని అవలంబించాము. అంటే అర్థం అయితే మీరు ఆయనకు ప్రతిగా తిరుగుబాటు చేస్తూ ఆయన్ని కాదని ఇతరుల దాస్యం చేస్తూ ఉంటే మీకు భయం కలగడం లేదా?
భూమి ఆకాశాల పాలకుడు మనల్ని ఎప్పుడైనా లెక్క అడిగితే ఏమని సమాధానం చెప్పుకోగలము అన్న భయం మిమ్మల్ని బాధించడం లేదా? మూలంలో మల్హూట్ అనే పదం ప్రయోగించబడింది. ఇందులో ముల్క్ రాజ్యాధికారం, మిల్క్ స్వామ్యం రెండు భావాలు ఇమిడి ఉన్నాయి. దీనితో పాటు ఇది అత్యంత జాతి ఇది అత్యంత అతిశయవాచకం. ఈ వివరణను బట్టి ఆయట్లో వచ్చిన ప్రశ్నకు పూర్తి భావం ఇది. ప్రతి దాని మీద సంపూర్ణ అధికారం ఎవరిది? ప్రతి వస్తువు పైన సంపూర్ణమైన స్వామ్యం అధికారాలు ఎవరికున్నాయి? మూలంలోని పదాలు అన్నా తుసే హారూన్ అన్నవి. వీటి శాబ్దిక అనువాదం మీరు ఎక్కడి నుండి మంత్రగ్రస్తులవుతున్నారు అన్నది. మంత్రజాలం, మాయాజాలం అనేవి వాస్తవంగా ఒక వస్తువును దాని నిజమైన ఉనికి, సరైన రూపానికి భిన్నంగా రూపొందించి చూపిస్తాయి. చూసేవాని ఎదలో ఒక తప్పుడు ప్రభావం ఏర్పడుతుంది. మంత్రగాడు కృత్రిమంగా చేసి చూపెడుతున్నదే ఆ వస్తువు అసలు రూపమని భ్రమిస్తాడు. ఆయట్లో ప్రశ్నించిన దాని భావం మీకు ఎవరు మాయ చేశారు? ఈ విషయాన్ని తెలిసినప్పటికీ మీకు యథార్థం బోధపడటం లేదే. ఎవరి మంత్రజాలం మిమ్మల్ని పట్టుకుంది? యజమాని కాని వారు మీకు యజమానులుగా లేదా ఆయన భాగస్వాములుగా కనిపిస్తున్నారు. ఎలాంటి అధికారం లేని వారు నిజమైన అధికార సత్తా గలవారుగా, ఇంకా అంతకన్నా అధికంగా మీ దాస్యానికి అర్హులుగా కానవస్తున్నారు. ఎవరు మీ కళ్లకు గంతలు కట్టారు? దైవం తప్ప ఆయనకు ప్రతిగా మీకు శరణు ఇవ్వగలవారెవరూ లేరని మీరు స్వయంగా అంగీకరిస్తారు. కానీ ఆ దైవానికే విద్రోహం, తిరుగుబాటు తలపెడుతున్నారు. పైగా ఆయన నుండి మిమ్మల్ని కాపాడలేని వారిని నమ్ముకుంటున్నారా? ఎవరు మిమ్మల్ని మోసంలో పడవేశారు? సమస్త వస్తు కోటికి స్వామి అయిన వాడు మీరు నా వస్తువుల్ని ఏ విధంగా ఉపయోగించారని మిమ్మల్ని ఎన్నడూ ప్రశ్నించబోడని, నా సామ్రాజ్యంలో మీరు మీ రాచరికాలను కొనసాగించడానికి లేదా ఇతరుల రాచరికాలను సమ్మతించడానికి మీకు అధికారం ఎలా ప్రాప్తమైందని విశ్వ విరాట్టు మిమ్మల్ని ఎన్నటికీ ప్రశ్నించబోడని ఎలా మోసపోయారు? ప్రశ్నకు చెందిన ఈ కోణం ఓ విధంగా చూస్తే మరింత అర్థవంతమైపోతుంది. ఖురేష్ ప్రజలు ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం పైన మంత్రజాలం చేస్తున్నట్లు నిన్ను మోపేవారు. అంటే ఈ ప్రశ్నలోని ఈ పదాల ద్వారానే ఆ అపవాదుకు బదులు కూడా ఇవ్వడం జరిగింది. బుద్ధిహీనులారా, అసలు వాస్తవాన్ని మీరు అంగీకరించే దాని ప్రకారం అసలు వాస్తవమైన వాస్తవాన్ని తెలిపే వ్యక్తి మాత్రం మీకు మంత్రగాడిలా కనిపిస్తున్నాడు. మరి రేయింబవళ్ళు యథార్థానికి విరుద్ధంగా మీకు ఏమేమో నమ్మింపజేసేవారు. బుద్ధికి హేతువుకు వ్యతిరేకంగా, అనుభవం అనుశీలనలకు విరుద్ధంగా మీరు అంగీకరించే సత్యతలకు ప్రతిగా అశాంతం ఆబద్ధం. నిరాధారమైన విషయాలను విశ్వసింపజేస్తున్న వారిని గురించి మాత్రం మీకు ఎన్నడూ అవమానమైనా కలగదు. అసలు మంత్రగాళ్ళైతే వీరేనని. అనంత కరుణామయుడు, అపార కృప.